అన్నా, నా పేరు కాసుల వెంకట అరుణ, నా భర్త పేరు కిరణ్ కుమార్. చిన్న ఉద్యోగం చేస్తున్నారన్న. మాది మార్కాపురము పదో వార్డు పద్దెనిమిదో సచివాలయం అన్న. అన్న, నాకు ఇద్దరు పిల్లలు, బాబు ఇంటర్మీడియట్ ఎయిత్ క్లాస్ చదువుతుందన్న. గత రెండు సంవత్సరాలుగా మీరు ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి కార్యక్రమం ద్వారా నాకు నేరుగా నా ఖాతాలో పడ్డాయన్న డబ్బులు. ఆ డబ్బులతోటి మా పిల్లల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నానన్న. ఆ విద్యాభివృద్ధికి మాత్రమే వాడుకుంటున్నానన్న. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదములన్న. ఎప్పుడూ లేని విధంగా స్కూళ్ళు, ఒకప్పుడు స్కూల్ అంటే ఎలా ఉండేది, ఇప్పుడు స్కూల్ ఎలా ఉంది? ఏడు కార్యక్రమంలో స్కూళ్ళు చాలా బాగా అభివృద్ధి పరిచారన్న. మా పాప ఎయిత్ క్లాస్ చదువుతుందన్న గవర్నమెంట్ స్కూల్లోనే. విద్యార్థులకు అంటే వారంలో ఆరు రోజులు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారన్న మీరు. జగనన్న గోరుముద్ద ద్వారా ఎగ్ ఇస్తున్నారు, చిక్కీలు ఇస్తున్నారు, రాగి జావ కూడా ఇస్తున్నారన్న. పిల్లలకు శారీరకంగా కూడా అభివృద్ధి జరుగుతుందన్న దీని ద్వారా. విద్యార్థులందరి తరపున ధన్యవాదములన్న. అన్న, ఎయిత్ క్లాస్ చదివే పిల్లలకు ట్యాబ్లు ఇచ్చారన్న. ట్యాబ్లో అయితే అసలు లెసన్స్ ఎంత బాగా అర్థమవుతున్నాయంటే అంత బాగా అర్థమవుతున్నాయన్న. మా పాప ఎయిత్ చదువుతూ అమ్మ లెసన్స్ మిస్ అయినప్పుడు పొరపాటున అర్థం కాని లెసన్స్ అన్ని ట్యాబ్లో చూసుకుంటుందన్న. ట్యాబ్లో చూసుకుంటూ తాను ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్స్ అప్లై చేసేయించానన్న పాపతోటి. దాంట్లో కూడా పాప ఎన్ఎంఎంఎస్లో అర్హత సాధించిందన్న. మా పాప ప్రత్యేకంగా చెప్పిందన్న మీకు, అంటే నా తరపున కూడా మమ్మీ ముఖ్యమంత్రి గారికి thanks చెప్పు మమ్మీ అని చెప్పిందన్న. చాలా thanks అన్న మా పాప తరపున. అలాగే ఇట్లాగా అంటే విద్య ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారన్న. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం బయట చదివించుకోలేక మేము మా పిల్లలను ఎలాగా అనుకునే టైంలో ఇంగ్లీష్ మీడియం విద్యను ప్రవేశపెట్టినందుకు ధన్యవాదములన్న.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.